నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. వినాయక చవితి పండుగను భక్తి శ్రద్ధలతో కుల మతాలకు అతీతంగా జరుపుకోవాలి. రాయచోటి పోలీస్ సబ్ డివిజన్ కార్యాలయ డిఎస్పి ఎంఆర్ కృష్ణమోహన్. అన్నమయ్య జిల్లా రాయచోటి వినాయక చవితి పండుగ సందర్భంగా డిఎస్పి ఎంఆర్ కృష్ణమోహన్ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ పండుగను అత్యంత భక్తి శ్రద్ధలతో ఐకమత్యంతో కుల మతాలకు అతీతంగా జరుపుకోవాలని, ఉత్సవ కార్యనిర్వాహకులు ఉత్సవ నిబంధనలను పాటించి ఈ ఉత్సవాలను జరుపుకోవాలని, వినాయక విగ్రహాల మండపాల దగ్గర తప్పనిసరిగా ఒక మనిషి రాత్రి పగలు అక్కడే కాపలాగా ఉండాలని, సాంస్కృతిక కార్యక్రమాలు సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే విధంగా ఉండాలని, లౌడ్ స్పీకర్లు సాంస్కృతిక కార్యక్రమాలు రాత్రి పదిన్నర వరకే జరుపుకోవాలని, ఆ తర్వాత ఆపివేయాలని, ఊరేగింపు నిమజ్జన కార్యక్రమాలలో బాణాసంచాలు పేల్చేటప్పుడు ప్రమాదాలు జరుగుతుంటాయని, అలాగే విగ్రహాలు ఎత్తు ఎక్కువగా ఉండడం వలన విద్యుత్ లైన్లకు తగిలి ప్రమాదాలు జరుగుతుంటాయని, కాబట్టి సంబంధిత అధికారుల పర్యవేక్షణలో ఈ ఉత్సవాలు జరుపుకోవాలని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి హిందువులందరూ కూడా హిందువులందరూ కూడా పవిత్రంగా భావించేటువంటి ఈ వినాయక చవితి సందర్భంగా ఈ ఉత్సవ కార్యక్రమాల్లో కార్యనిర్వాహకులైనటువంటి వాళ్ళు మరి ఎన్నో విధాలుగా మరి ప్రమాదాలకు గురి అవుతుంటారు. మరి ఈ ఉత్సవాలు ఏ విధంగా జరుపుకోవాలి, మరి పూజా కార్యక్రమాలు అయితేనేమి, ఊరేగింపులు అయితేనేమి, నిమజ్జన కార్యక్రమం అయితేనేమి, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మరి ఏ విధమైనటువంటి పద్ధతి పద్ధతిలో చేసుకుంటే ప్రమాదాలకు గురి కాకుండా ఉంటారు ప్రజలు కానీ కార్యనిర్వాహకులు కానీ అనేటువంటిది మన రాయచోటి సబ్ డివిజన్ డిఎస్పి గారితో సమాచారం తీసుకున్నాం. నమస్తే సార్. వినాయక చవితి సందర్భంగా మరి కార్యనిర్వాహకులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే ప్రజలు కూడా ఎంతోమంది ఈ ఊరేగింపు కార్యక్రమాల్లో, నిమజ్జన కార్యక్రమాల్లో బాణసంచాలు పేల్చడం వల్ల ఎంతోమంది ప్రమాదాలకు గురవుతుంటారు సార్. ఈ ఈ ప్రమాదాల నివారణగా ఒక సమాచారం ఇవ్వండి సార్.
నమస్తే అండి.
ఓకే, నమస్తే సార్.
అందరు వీక్షకులకి, తర్వాత మనకి భక్తులకి, ప్రజలకి అందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున నమస్కారములు. ఈ మనకి రాయచోటి సబ్ డివిజన్లో సుమారుగా పద్దెనిమిది వందల యాభై విగ్రహాలని నెలకొల్పడం జరిగింది అన్ని మండలాలలో.
Okay sir.
ఇప్పుడు వీళ్ళకి మనము మా ఆఫీసర్స్ ఇక్కడ ప్రతి మండపం దగ్గరికి విజిట్ చేసి అక్కడ చూసి వాళ్ళకి ఏమేమి నియమ నిబంధనలు పాటించాలో అవి కూడా సూచనలు చేయడం జరిగింది.
ఇప్పుడు ఆల్రెడీ ఈ యొక్క ఉత్సవాలు ఇవన్నీ కూడా స్టార్ట్ అయినాయి.
అవును సార్.
ఈ సందర్భంగా మనం కార్యనిర్వాహకులకైతేనేమి అక్కడ మండపంలో ఉన్న భక్తులు వీళ్ళందరూ కూడా ప్రజలకి మనం కొన్ని సూచనలు చేయడం జరిగింది. మిగతా యొక్క మీ టీవీ న్యూస్ తరఫున కూడా మనము వాళ్ళకి విజ్ఞప్తి ఏమంటే, కొన్ని సూచనలు ఏమంటే, ఈ ప్రజలకు కానీ మరియు ట్రాఫిక్కి ఎటువంటి అంతరాయం కాకుండా ఈ ఊరేగింపు అనేది జరుపుకోవాలి వీళ్ళకి. తర్వాత ఈ రాజకీయ ప్రేరేపితమైన మరియు ఉద్దేశపూరితమైన పాటలు కానీ ప్రకటనలు కానీ ఈ యొక్క శోభాయాత్రలు అంటే ఈ ఊరేగింపు నిమజ్జనాన్ని తీసుకుపోయే టైంలో చేయకూడదని చెప్పి వాళ్ళని మనము సూచన చేస్తున్నాం. మనము అట్ the same time దేవుడికి సంబంధించిన పండుగ కాబట్టి భక్తి శ్రద్ధలతో మనం ఈ పండుగ జరుపుకోవాలా, అందరూ కూడా ఆనందంగా చేసుకోవాలి, అంతే తప్ప ఎటువంటి అపశృతులకు ఆస్కారం ఇవ్వకూడదు. అదేవిధంగా ఈ ఊరేగింపునందు ఎటువంటి అశ్లీల నృత్యానికి అనుమతించబడదు, మన అనుమతులు లేవు.
Okay okay sir.
అటువంటివి మనము చేసినా కూడా దానికి చట్టపరమైన చర్యలు తీసుకుని పడతాయి. తర్వాత మేము ఈ యొక్క ఏదైనా ఈ యొక్క ఏదైనా పాటలు, సౌండ్ సిస్టమ్ ఇటువంటివి కూడా రాత్రి మ్యాక్సిమం అంటే టెన్ థర్టీ వరకే చెప్పాము. దాని తర్వాత ఏదైనా కూడా వాళ్ళకి బంద్ చేపిస్తున్నాం.
Okay sir.
వాళ్ళకి కూడా సూచన చేయడం జరిగింది. మీ తరఫున కూడా వాళ్ళకి చెప్పడం ఏమంటే టెన్ థర్టీ తర్వాత పెట్టి ప్రజలకు ఇబ్బంది కలగకుండా సాంప్రదాయబద్ధంగా ఈ కార్యక్రమం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ముఖ్యంగా ఈ విద్యుత్ కనెక్షన్ సంబంధించి దానికి ప్రాపర్ జాగ్రత్తలు తీసుకోవాలి. మనము ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి కన్సర్న్ లైన్మెన్స్ వాళ్ళు కూడా వచ్చి అక్కడ విజిట్ చేస్తారు. వాళ్ళకి మన మండపంలో ఉన్న నిర్వాహకులు సహకరించి ప్రతిసారి అది జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే పిల్లలు ఉంటారు, చాలామంది వస్తుంటారు, వృద్ధులు వస్తూ ఉంటారు దర్శనానికి, ఆడవాళ్ళు వస్తుంటారు. కాబట్టి ఆ యొక్క ప్రికాషన్స్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే రీసెంట్గా కూడా మనం చూసాము, వేరే చోట కూడా ఇట్లా కొన్ని షార్ట్ సర్క్యూట్ షాకుల వలన కూడా ప్రమాదానికి లోనైనట్టుంది.
అవును అవును సార్, అవును. ఈ విగ్రహాలు తీసుకుపోయేటప్పుడే ఏమో చనిపోయిన పరిస్థితులు కూడా ఉన్నాయి సార్.
కాబట్టి కాబట్టి ఇవన్నీ ఎస్ కాబట్టి ఇవన్నిటి కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మనం డిపార్ట్మెంట్ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వల్ల కూడా మనం లెటర్ పెట్టడం జరిగింది. అదేవిధంగా రాత్రిపూట తప్పనిసరిగా ఈ మండపం దగ్గర ఒకరు కానీ ఇద్దరు కానీ అక్కడే ఉండి ఆ మండపం దగ్గరే ఉండవలసిందిగా కూడా మనం వాళ్ళకి నిర్వాహకులకి కోరడం జరిగింది. కాబట్టి ఆ రకంగా బస చేస్తే రాత్రిపూట ఏదైనా ఏదైనా ఉన్నా కూడా వాళ్ళు అలర్ట్గా ఉంటారు, మాకు ఏదైనా ఇన్ఫార్మ్ చేస్తారు, మేము రష్ అప్ అవుతాము. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేదానికి ఇది తోడ్పడుతుంది. ఇది అదేవిధంగా ఈ వాహనాన్ని ఏదైతే ఊరేగింపప్పుడు వీళ్ళు నిమజ్జనానికి తీసుకుపోయే వాహనానికి సక్రమమైన అనుమతులు కలిగిన వాహనాన్ని వినియోగించాలా. తర్వాత డ్రైవర్స్ కూడా మద్యం కానీ ఇతర ఎటువంటి మద్య మత్తు పదార్థాలు తీసుకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. Because ఎందుకంటే విగ్రహాన్ని పెట్టుకుంటారు, దాంట్లో వీళ్ళు కూడా ఎక్కుతారు, పిల్లలు ఎక్కుతారు, వాళ్ళు ఎక్కుతారు. తీసుకొని పోయే క్రమంలో ఆ డ్రైవర్ అనే వ్యక్తి అతను సరిగా లేకుండా ఉంటే ప్రమాదం జరిగేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి వాళ్ళు కూడా ఎటువంటి ఇటువంటి మత్తు పదార్థాలు కానీ మన ఆల్కహాల్ కానీ సేవించకుండా ఉండే వాళ్ళనే వాళ్ళు చూసుకోవాల్సింది. మేము కూడా మా వాళ్ళు కూడా అక్కడ ఉండి వాళ్ళకి డైరెక్షన్స్ అనేది ఇస్తారు. అది తర్వాత ఈ పిల్లలు వాహనం నందు చిన్నపిల్లలు మరియు నిమజ్జనం సమయంలో చిన్నపిల్లలు నీటిలోనికి వెళ్లకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత నిర్వాహకుల మీద ఉంటుంది, అక్కడ ఉన్న పెద్దవాళ్ళ మీద ఉంటుంది. అట్ the same time మా యొక్క పోలీస్ వాళ్ళు కూడా అక్కడ ఉంటారు కాబట్టి మేము వాళ్ళు చెప్పిన దాని యొక్క నిబంధనలు తూచ తప్పకుండా పాటించవలసిందిగా వాళ్ళకి నిర్వాహకులకి ఈ సందర్భంగా కోరడం జరుగుతూ ఉంది. తర్వాత ఈ నిమజ్జనం టైంలో ఈ బాణసంచ పేలుస్తూ ఉంటారు, దానివల్ల కూడా ఒకసారి ప్రమాదాలు జరుగుతాయి, దానికి అవకాశం ఉంది.
అవునవును సార్.
కాబట్టి ఆ టైంలో వాళ్ళు ఖచ్చితంగా తగు జాగ్రత్తలు తీసుకోవాలా, మా పోలీస్ వాళ్ళు చెప్పే సూచనలను వాళ్ళు పాటించవలసిందిగా కోరుతా ఉన్నాము. తర్వాత మా పోలీస్ వారు మళ్ళీ మా ట్రాఫిక్ వీళ్ళంతా ఇతర సమస్యల దృష్ట్యా నిర్దేశించిన రూట్లోనే వీళ్ళు ఉత్సవాన్ని నిర్వహించుకోవాలి. మనం ఆల్రెడీ ప్రతి ఒక్కరికి ఒక రూట్ చెప్పాము, వాళ్ళని అడిగి తెలుసుకున్నాం ఏ రూట్ ఏమనేది, దాని ప్రకారమే వాళ్ళు ప్రొసీడ్ అయితే బాగుంటుంది. అది దానివల్ల ప్రజలకు అసౌకర్యం కలగకుండా ఉంటుంది అది. కాబట్టి ఈ సందర్భంగా మా వాళ్ళు కూడా విస్తృతమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. విలేజ్ పోలీస్ ఆఫీసర్స్, తర్వాత నోడల్ ఆఫీసర్స్, తర్వాత మహిళా పోలీస్ సంబంధించి కూడా మేము ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. మా ఎస్ఐలు, మా సిఐలు అందరూ కూడా ఈ యొక్క నిమజ్జన సమయంలో, తర్వాత ఈ ఉత్సవ సమయంలో అక్కడ ప్రతి మండపానికి మా వాళ్ళు మూవ్ అయ్యి తిరిగి వాళ్ళకి ఏం జరిగి ఎక్కడ అనేది సూచనలు చేయడం జరిగింది. ఆ నిమజ్జన టైంలో కూడా మనము దగ్గరుండి ఇదంతా కూడా చేస్తాం. దానికి సహకరించవలసిందిగా కార్య నిర్వాహకులకి కోరడం జరుగుతూ ఉంది.